వాక్యం చెబుతుంది. ఒకసారి వాక్యాన్ని చదువుదాం. వాక్యం చదివిన తర్వాత పిల్లరా ఒక అద్భుతమైన వీడియో పెడతారు, అది కూడా చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చూద్దాం ఒకసారి.
అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచుదురు.
అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరుచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరిచెదరు.
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను.
ఇదిగో ముందుగా నేను మీతో చెప్పుచున్నాను, కాబట్టి ఎవరైనాను అబద్ధ ప్రవక్తలు వచ్చి అనేక మందిని అవిశ్వాసులైన వారిని మరి అవిశ్వాసంలో నెట్టేస్తమే కాకుండా మోసం చేస్తారని వాక్యం చెప్తుంది.
కాబట్టి ఎవరైనను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని
అలాగే ఇరవై ఏడవ వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే,
మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగో కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడ ఎలాగుండును.
మెరుపు తూర్పున పుట్టి పడమర వరకు ఎలాగ కనబడునో అలాగే మనిషి కుమారుని రాకడ అంత భయంకరంగా ఉంటదంట. మెరుపులు మెరిసినప్పుడు, వర్షం కురిసినప్పుడు, ఉరుములు ఉరిమినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో అలాగా మరి యేసుప్రభు యొక్క రాకడ అంత భయంకరంగా ఉంటదంట. అలాగే ఇంకా కిందకి వెళ్ళినప్పుడు ఇంకా చూసినట్లయితే,
పినుగు ఎక్కడ ఉన్నదో
పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవునట్లుగా ఆ దినములో శ్రమ కలుగుతుందంట పిల్లరా.
అక్కడ గద్దలు పోగవును. ఆ దినముల శ్రమ
అమ్మా, ఎక్కడైతే శవాలు ఉన్నక్కడ గెద్దలు పోగవుతాయో అలాగా ప్రభు రాకడికి అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ సునామీలు, అక్కడక్కడ భయంకరమైన వరదలు, అక్కడక్కడ మరి చాలా మరి యుద్ధం మీద యుద్ధం జరుగుతుందంట. ఒక్కసారి ప్రభు వచ్చే సూచనని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కాలాన్ని బట్టి చూస్తే ప్రభు రాకడ సమీపంగా ఉన్నదని వాక్యం చెబుతుంది. మీరు ఏ దొంగ బాబాల్ని మరి ఎటువంటి జ్యోతిష శాస్త్రవేత్తల్ని నమ్మకండి, ఇదిగో వాక్యాన్ని నమ్మండి ప్రియ సహోదరులారా.
ఏమండి, ఈ రాత్రి మరొక మాట చెప్తాను. ప్రార్థన చేసిన తర్వాత పాస్పోర్ట్ వచ్చేసింది ఆవిడికి, వీసా వచ్చేసింది, అన్నీ వచ్చేసినాయి. ప్రార్థన ఎట్టించుకుంది, ప్రార్థన అయిపోయింది, రెడీ అయిపోతుంది. ఎక్కడికే? అప్పుడు అయ్యగారు మీరు కూడా రండి ఈ రాత్రి నాతో అంది. ఎక్కడికన్నాను. ఎక్కడికంటుంది? కొట్టే కదా, ఎయిర్పోర్ట్కి రమ్మంటుంది నన్ను. నేను ఎందుకులే అమ్మా, మీ ఆయన మీ పిల్లలు మీ అందరూ వస్తున్నారు కదా, నేను ఎందుకను. అయ్యగారు మీరు రాకపోతే నేను మానేస్తాను అంది. బాబు లేనిపోయింది అన్ని ఏడు అందరూ వచ్చి నన్ను కొడతారు, అలా ఆయన నన్ను కొట్టి అతడు మానేసిందంటే లేనిపోయిన గొడవ పెట్టకమ్మా వస్తానని కారు ఎక్కించుకున్నారు, తీసుకెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరితే అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ తొమ్మిది అయింది, ఉదయం తొమ్మిది అయింది. రాత్రికి ఏడు గంటల గంట ఫ్లైట్ అది. నేను అప్పుడు దాకా మేము అక్కడే ఉన్నాం. ఓ రెడీ అయిపోయింది, ఆరు గంటలు రెడీ అయిపోయారు.
ఆరున్నరకు ప్రార్థన చేశాను. ఫ్లైట్ ఎక్కేస్తుంది. ఎక్కేటప్పుడు అంటుంది ఇలా తిరిగి, టాటా కదా, అంత కంగారండి నీకు, ఇష్టం చెప్పండి గట్టిగా. ఎక్కే ఆవిడ మళ్ళీ వెనక్కి తిరిగి, అయ్యారండి నేను ఎల్లగానే ఏముందంటారు అమ్మా, ఫోన్ చేస్తా. అబ్బా ఏ తెలివితేటలు మాట్లాడుతున్నారా మీరా, పూజ పూజ. ఆవిడ ఎల్లగానే పైకే కట్టది, నేను ఎల్లగానే మొత్తడి జీతం మీకే. ఆవిడ వెళ్ళిపోయి పాతిక సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికి ఫోను లేదు, ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈలోగా మొన్న అక్టోబర్ నెల, పోయిన అక్టోబర్, ఈ ఈ సంవత్సరమే అక్టోబర్లో ఫోన్ ఎప్పుడు చేస్తారో తెలిసి కొట్టేవాళ్ళు. అమ్మా అదే ఏం టైం రా, మీకు బాగా తెలుసు కదా. ఒంటి గంట ఫోన్ చేసింది ఆవిడ. అప్పుడే నిద్రడుతుంది, నిద్రడుతుంది, మంచి నిద్రడుతుంది. హలో హలో, ఎవరమ్మా ఎవరమ్మా అన్నాను. నేను నేనండి నేను అంటే కోటే వెళ్ళిపోయాక చక్కగా మాట్లాడతారు కదా. అంతెందుకు మొన్న రా మొన్న ఒకరింటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి. ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటే వెళ్ళి వచ్చిందంట. కోళ్ళు దువ్వేతనాయి ఆ పక్కన, దువ్వేతడు ఈవిడ అంటది శ్రో అయ్యో బాబు, నేను అలాగే చూస్తున్నాను, అవి కదిలితే లేదు మెదిలితే లేదు. మళ్ళీ అంటే శ్రో, ఇంకా రెచ్చిపోయి దువ్వేస్తున్నాయి అయ్యి. అప్పుడు స్లో అంటే వెళ్తాయి. అప్పుడు నేను లేచి ఏంటి స్లో, ఏ స్లో ఏంటి చాలను దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలకు దూకేసి వెళ్ళిపోయినాయి.
కొయిటే మాటలు ఇక్కడ వేయకు, అక్కడ వేసుకో కొయిటే మాటలు. ఇక్కడ వేయాలంటే తేవంది నీకు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. కొయిటే మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం. అసలు రెచ్చిపోతున్నాయి ఈ కోళ్ళు అయ్యి. స్తోత్రం చెప్పండి. అన్నాను. సర్లే ఇంతకీ ఎందుకు ఏం ఫోన్ చేసేవేంటన్నాను. నేను రేపు మా ఇంటికి వచ్చేస్తున్నాను, మా ఊరు వచ్చేస్తున్నాను, మీరు నేను రాగానే మీరు అక్కడ ఉండాలి అంది. ఏలిపోటు కాదు అంతమాను ఏలిపోటే నీకు. మా ఇంటికి అన్నాదా, మా ఇంటికి వస్తున్నానని చెప్పింది కదా, తమాన ఏలిపోట్లేదు మీకు. స్తోత్రం చెప్పండి. నేను అన్నాను, నేను రాలేనమ్మా, నీ పని చూసుకో. లేదండి నేను మీకోసం ఒకటి అట్టుకొస్తున్నాను అంది. ఏంటి అట్టుకొస్తున్నావు అన్నాను. నేను చెప్పను. ఏ మాట్లాడకండి, ఏంటిది? ఇక నిద్ర ఆడుతుంది నాకు. ఇక అటు కొట్టుకుంటున్నాను, ఇటు కొట్టుకుంటున్నాను, అటు కొట్టుకుంటున్నాను, ఇటు కొట్టుకుంటున్నాను. ఎప్పుడు తెల్లారుతుందా చూస్తున్నాను. తెల్లారిపోయింది. కాపు కాపుగా మొఖం కొడుకుని స్నానం చేసేసి బట్టలు వేసేసుకుని బైబిల్ పెట్టుకుని సెంటర్కి వచ్చేసాను. ఏమి ఎక్కుతాకి? బస్సు ఎక్కుతాకి. మగోళ్ళు తెల్లవారుజామున టీ తాగితే వెళ్తారు కదా, పని పాట లేకపోయినా. ఎక్కడికి? కాపోట్లకి టీ తాగుతున్నారు. అయ్యగారు ఏంటి పొద్దున్నే వచ్చేసారు ఇటు అన్నాడు. ఊరు ఒక ఊరు వెళ్ళాలరా నాయన, బస్సు ఐదు గంటలకు ఉంటుంది కదా. ఆడంటాడు ఈ రోజు బంద్ అండి అంటున్నాడు ఆడు. తప్పురా అలా అనకూడదు నన్ను. ఏమండి నేను మీతో ఎప్పుడు ఎలా కోణం వాడలేదు. కావాలితే ఆ కాఫీ హోటల్గా ఆ వాండర్ గారిని అడగన్నాను, ఏమండి వీడు చెప్పింది నిజమేనా అన్న. నిజమేనండి, ఈరోజు బస్సులేమి. అదే టైంలో లారీ వస్తుందండి. అప్పుడు వాళ్ళతో అన్నాను, బాబురే మీరందరూ నన్ను లారీ